సంజయ్.
అమ్మా.
కంగ్రాచులేషన్స్, నువ్వు తండ్రి కాబోతున్నావు.
అమ్మా.
అవును, రేపే సీమంతం అంట. మనం వెళ్ళి నీ భార్యను తీసుకొద్దాం. ఓకే?
నిజంగానా?
అంబ పలుకు జగదంబ పలుకు. ఆకాశంలో తోక చుక్క రంగు మారింది దొర. మేఘాలు రక్తం కక్కడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఏమిటి వాగుడు?
వాగుడు కాదు దొర, ఈ కూన తల్లి కాబోతోందని సంబరపడకండి దొర. ఆ బిడ్డ భూమి మీద పడంగానే మీ జీవితాలు బుగ్గి పాలవుతాయి. మీ ఇల్లు నక్కల పాలవుతుంది దొర. ఈ ఊరు ఊరంతా వల్లకాడవుతుంది దొర.
నా బిడ్డ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే
ఏమిటి ఆవేశం? వాడు ఏం చెప్తాడో కాస్త వినండి.
ఏమిటి వినేది? ఇంకా భూమి మీదే పడని పసికందు గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోవాలా?
ఇంకొకసారి మాట జారావో చూస్తాను.
నువ్వు అసలు ఎవరవయ్యా నువ్వు?
20 ఏళ్ల క్రితం ఈ ఊరికి జరగబోయే అరిష్టం గురించి చెప్పింది నేనే. ఈమెకు చచ్చిన బిడ్డ పుట్టి ఆపద తప్పినా ఆ క్షణాల్లో పుట్టినప్పుడు తల్లిదండ్రుల్లో ఒకరు పోతారని చెప్పాను. ఫలితంగా ఆమె భర్త పోయాడు.
అంటే ఆ రోజు రాజా హరిప్రసాద్ గారి బిడ్డ గురించి చెప్పింది నువ్వేనా?
అవును.
అయితే ఈ బిడ్డ వల్ల మన ఊరికి అరిష్టం దాపరించినట్లే.
చెల్లెమ్మా, వీడు సామాన్యుడు కాడు.
అన్నయ్య.
అవునమ్మా, వీడు చెబితే జరిగి తీరుతుంది. ఒకసారి మనకే జరిగింది కదా.
ఏంటయ్యా జరిగేది? ఈ నాటకం నీ చేత ఎవరాడిస్తున్నారో చెప్పు. నిజం చెప్పకపోయావో నీ ప్రాణాలు తీస్తాను.
వర్మగారు, ఏమిటి దౌర్జన్యం? న్యాయం మీకొకటి, ఊరికి ఇంకొకటినా?
బాబు, మీ అమ్మాయి మీద మీకు ప్రేమ ఉండొచ్చు, తప్పు కాదు. కానీ అందుకు మమ్మల్ని అందరినీ బలి తీసుకోవడం తప్పే కాదు, నేరం కూడా బాబు.
ఏమిటయ్యా వీడేదో మూర్ఖంగా మాట్లాడితే దాన్ని పట్టుకుని మీరంతా.
అవును, ఈ రోజుల్లో కూడా ఈ మూఢనమ్మకాలు ఏమిటి? నేను ఒప్పుకోను.
ఊరి కోసం కన్నబిడ్డనే వద్దనుకున్న రాజా హరిప్రసాద్ గారి భార్య అయ్యుండి ఇలా మాట్లాడడం మీకు న్యాయమేనా అమ్మా?
న్యాయ అన్యాయాల గురించి నాకు తెలీదు. ఆ రోజు మీ అందరి కోసమే నా బిడ్డ విషయంలో నా భర్త తండ్రి తీసుకున్న నిర్ణయానికి నేను కట్టుబడ్డాను. ఈ రోజు అదే చెప్తున్నాను. నా కోడలి బిడ్డ మీద హక్కు ఆమె తల్లిదండ్రులకు ఉంటుందే కానీ నాకెలా ఉంటుంది చెప్పండి?
వర్మగారు, మీరు పెద్ద మనుషులు. ఊరిని ఉద్ధరించినా వల్లకాడు చేసినా మీ ఇష్టం.
బిడ్డ పోతే మళ్ళీ బిడ్డ పుడుతుంది, ఊరు పోతే మళ్ళీ ఊరు రాదయ్యా.
ఈ ఊరిని కాపాడతానని మాట ఏంటయ్యా?
సరే, ఈ ఊరికి ఎలాంటి కష్టం రానివ్వనని మాటిస్తున్నాను. మీరు వెళ్ళండి.
మహేంద్ర వర్మ గారికి, మహేంద్ర వర్మ గారికి, మహేంద్ర వర్మ గారికి,
మహేంద్ర వర్మ గారికి, మహేంద్ర వర్మ గారికి, మహేంద్ర వర్మ గారికి.
తెలివి నీ ఒక్కడి సొమ్మే అనుకుంటే ఎలా? వారసుడు ద్వారా నా మీద పెత్తనం చెలాయించాలనుకున్నావు. ఇప్పుడు ఆ వారసుడే లేకుండా చేస్తున్నాను. నీ కూతురు అబార్షన్కి నువ్వే మంచి ముహూర్తం పెట్టించు. ప్రియా, పదమ్మా, నేనున్నానుగా, నువ్వేం భయపడకు, పద.
అసలు మేమేం పాపం చేశామని ఈ శిక్ష వేశావు? ఆ బిడ్డ పుడితే అరిష్టమైతే ఆ బిడ్డను దాని కడుపున ఎందుకు పడేశావు? అది ప్రాణాలతో బతికితే ఈ ఊరు జనం ఊరుకోరు. ఆ బిడ్డని కడుపులోనే చంపేస్తే గర్భశోకంతో నా బిడ్డ బతకదు. తల్లిగా ఈ నరక యాతనని నేను భరించలేనమ్మా, నేను భరించలేను.
శాంత,
ఏమిటండి మన అమ్మాయి చేసిన తప్పు? ఎందుకు ఇంతగా శిక్షిస్తున్నాడు ఆ దేవుడు?
మనుషులు చేస్తున్న నిర్వాకానికి దేవుడేం చేస్తాడు శాంత?
ఆ అరిష్టం ఏదో దాని వంశంలోనే ఉంది. ఇంద్రానికి పుట్టిన బిడ్డకు ఆ రోజు కూడా అలాగే అన్నారు. ఇప్పుడు దాని వారసుడు కూడా అలాగే అంటున్నారు. వాళ్ళ వంశం మెట్టిన పాపానికి నా బిడ్డ బతుకు అన్యాయం అయిపోయిందండి.
శాంత, నీ బిడ్డ బతికే కాదు.
అద్భుతంగా నటించారు. ఏం కావాలో చెప్పండి.
అది
అబే, ఇతను డబ్బు మనిషి కాదమ్మా, ఏదో మన మీద ఉన్న గౌరవంతో చిన్న అబద్ధం ఆడాడు అంతే.
మీకెప్పుడు ఏం అవసరం వచ్చినా నన్ను అడగచ్చు.
అలాగేనమ్మా.
మేడం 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 మేడం, మన కూడికలు కాకులు ఎత్తుకుపోయాయి, మన లెక్కలకు డొక్క చిరిగిపోయింది, మన కొంప కోనసీమైపోయింది.
వారి నిన్ను నక్కలు పీక్కు తిన బేతాళం, నీ జన్మలో ఒక్క విషయాన్నైనా నవ్వుతూ చెప్పావంటాయా?
ఇప్పుడు నవ్వుతూ చెప్పాలా? అలాగే. మీ అబ్బాయి కోడలు కొంపొదిలి పారిపోయారు. ఏ చలపతి, కొడతానేంటి? నేనే రివర్స్ అయితే ఇదిగో మీ అబ్బాయే మీరు పెట్టే హింసలు భరించలేక కొంపొదిలి పారిపోతున్నామని దస్తావేజు టైపులో లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయాడు.
నువ్వేం బాధపడకు చెల్లెమ్మా, ఇదంతా ఒకనాడి కోడల పిల్ల నిర్వాకమే. ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని విడదీసి ఆడిని లాక్కొచ్చి నీ కళ్ళ ముందు పడేస్తాను. రండిరా.
High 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 high. అయ్యా, నన్ను క్షమించండి అయ్యా.
ఏమిటి దారి తప్పి వచ్చావా?
కాదు, నీకు దారి చూపించడానికి వచ్చాను.
నాకు దారి చూపించడానికా? ఎలా? మాజీ వియపురాలుగానా, లేక మొగుడు వదిలేసిన కూతురికి తల్లిగానా?
ఇంద్రాణి,
పర్వాలేదే, వదినగారనో వియపురాలనో పిలిచి పరువు పోగొట్టుకోకుండా పేరు పెట్టి పిలిచావంటే తెలియగల దానివే. ఎందుకొచ్చావు?
నీకొక విషయం చెప్పాలి.
కాళ్ళు పట్టుకుని చెప్తావా, కన్నీళ్లు పెట్టుకుని చెప్తావా?
ప్రియ నీ కూతురు.
ప్రియ నా కూతురా? ప్రియ నా కూతురు అంతేగా?
అవును, ప్రియ నీ కూతురే. 20 ఏళ్ళు పెంచిన నా ప్రియ నీ కూతురని తెలిసాక నీకు ఈ నిజం చెప్పకూడదని దాచుకున్నాను. కానీ నవమాసాలు మోసిన నీకు నిజం చెప్పకుండా దాచుకోవడం ద్రోహం అనిపించి వచ్చాను.
సబాష్, మొగుడే తెలివైన వాడు అనుకుంటే నువ్వు అంతకంటే తెలివైన దానిలా ఉన్నావు. కూతురు కాపురం కోసం కట్నాలు దారపోసేవాళ్లున్నారు, అల్లుణ్ణి తన వాళ్ళ నుంచి వేరు చేసి ఇల్లరికం తెచ్చుకునేవాళ్లున్నారు. కానీ కోడల్లే కూతురు అని చెప్పేవాళ్ళు మాత్రం ఈ చరిత్రలో మీరిద్దరే ఉంటారు. సంజయ్ నా అల్లుడు కాబట్టి ప్రియని కూతురు చేశారు. అదే వాడు నా కొడుకై ఉంటే అప్పుడేం కథ చెప్పేవాళ్ళు. చిచ్చి, తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది. ముందు ఇక్కడి నుంచి బయటికెళ్ళు. Get out! వెనక్కుండి కథ నడిపిస్తున్నావా?
కథలతో కుట్రలతో బతుకుతోంది నువ్వు. పగతో ద్వేషంతో నీ మనసు బండపారిపోయింది. ప్రియ నీ కూతురు కనుకే నీ దగ్గర పెరుగుతున్న నీ అల్లుల్ని ప్రేమించిందని తెలిసి అది కూడా నీ కళ్ళ ముందే ఉంటుందని నీకిష్టం లేకపోయినా ఈ పెళ్లి జరిపించాను. ఆనాడు నీ మనసు విషంతో నిండి ఉంది. ఏం చెప్పినా వినే స్థితిలో లేవు. అయినా ప్రియ నీ కూతురని తెలిస్తే ఈ ఊరి జనం దాన్ని బతకనిచ్చేవారు కాదు. అందుకే నా కూతురుగా పెంచాను. ఈనాడు నీ పేగును నువ్వే తెంచుకుంటుంటే చూస్తూ ఊరుకోలేక నిజం చెప్పి నీ కళ్ళు తెరిపించాలని సాక్ష్యాలతో సహా వచ్చాను.
నన్ను క్షమించండి అమ్మా. 20 ఏళ్ల క్రితం మీ బిడ్డకు అరిష్టాన్ని అంటకట్టింది నేనే తల్లి, నన్ను క్షమించు.
గవర్రాజు, నువ్వు?
అప్పుడు మీ అన్నయ్య గారికి భయపడి ఊరు వదిలి వెళ్ళిపోయానమ్మా. అసలు ఆ రోజు జరిగింది ఏంటంటే,
అల్లుడు గారు,
బిడ్డను చంపిన పాపం మీకెందుకు? ఒరేయ్ గవర్రాజు, ఈ బిడ్డను నువ్వే చంపి అమ్మాయికి స్పృహ వచ్చేలోపు పక్కన ఉంచు.
పెద్దయ్య గారు, అట్టగే బాబు.
ఇక్కడున్నారు బాబు. ఏమిటి సర్వారెడ్డి గారు ఇవాళ ఎప్పుడు వచ్చారు? ఏదైనా విషయం ఉంటే నేనే మీ దగ్గరికి వచ్చేవాడిని కదా.
సహాయం కోరుకునే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కానీ వాళ్ళనే తమ దగ్గరికి రప్పించుకోకూడదు బాబు.
నేను మీకు సహాయపడ్డావా?
అవును బాబు, ఇది నా మనవరాలు. ఈ ఊరి మూఢనమ్మకాలకు బలి కాకూడదని నీ దగ్గరికి తీసుకొచ్చాను.
నన్నేం చేయమంటారు?
లోకం దృష్టిలో, నా అల్లుడు కూతురు దృష్టిలో ఈ బిడ్డ చచ్చిపోయినట్టే లెక్క. ఇది నా మనవరాలని తెలిస్తే ఊరు బ్రతకనీయదు బాబు. ఈ బిడ్డను నీకన్న బిడ్డగానే పెంచాలి బాబు. మూఢనమ్మకాలకు నువ్వు వ్యతిరేకమని తెలిసి నీ దగ్గరకు వచ్చాను. కాదనుకు బాబు. ఎన్ని కష్టాలు వచ్చినా ఈ విషయాన్ని రహస్యంగా ఉంచుతానని మాట ఇవ్వు బాబు.
ప్రమాణం చేసి చెప్తున్నాను, మూఢనమ్మకాలకి బిడ్డని బలి కానివ్వనని మాటిస్తున్నాను. చనిపోయిన నా బిడ్డ బ్రతికింది.
ఏంటి బాబు నువ్వు అనేది?
అవును సర్వారెడ్డి గారు, 9 నెలలు మూసి కన్న బిడ్డ 9 నిమిషాలు కూడా ఉండకుండానే చనిపోయింది. ఈ విషయం నా భార్యకి ఎలా చెప్పాలని కుమిలిపోతున్నాను. ఆ భగవంతుడే ఈ బిడ్డ నాకు ప్రసాదించాడు.
నీకిచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగింది. బిడ్డ పుట్టబోయే టైం ముందుగానే డాక్టర్ దగ్గర కనుక్కుని ఈ బుడబొక్కలాడి చేత చెప్పించాను. వీడు బ్రహ్మాండంగా నటించి అందరినీ నమ్మించేశాడు. వీడు మాట నమ్మిన మా మామ నా కూతుర్ని తనే చంపడానికి ఒప్పుకున్నాడు.
అంటే డాక్టర్ కూడా
మన మనిషే. నా బిడ్డ కైలాసం చేరింది. ఇక రేపు ఇంద్రాణిని స్వర్గానికి పంపించేస్తే ఈ ఆస్తంతా నాదే.
మరి నేను?
ఇదంతా చేస్తున్నది నీ కోసమే కదా. ఈ రాణివాసమే ఇక నీ నివాసం. రా.
హలో హలో మహేంద్ర, నేను సర్వారాయుణ్ణి. మా అల్లుడి విషయం మాట్లాడాలి. తోట బంగ్లాలో ఉన్నాను. దయచేసి త్వరగా రాగలవా?
అంతా విన్నావన్నమాట. వాణ్ణిక్కడికి రమ్మని మంచి పనే చేశావు. నిన్ను, వాణ్ణి, నీ కూతురిని, ముగ్గురిని చంపేస్తే ఈ ఊర్లో నాకు అడ్డుండదు.
నువ్వు మనిషివా రాక్షసుడివా? నువ్వు చదువుకున్నవాడివని నా కూతుర్నిచ్చి ఆస్తిని అప్పచెబితే తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? రేయ్, నీ అంత చూస్తాను రా.
చూడటానికి నువ్వు బ్రతుకుంటే కదా.
అయ్యగారు,
ఈ రాజా హరిప్రసాద్ను కూడా చంపేస్తే ఇంద్రాణి ఒంటరిదవుతుంది. అప్పుడు ఈ ఆస్తికి సంరక్షకుడిగా నేను, వారసుడిగా నా కొడుకు అవుతాం. ఈ సదవకాశాన్ని వదులుకోకూడదు. గవరరాజు, నేను వెళ్ళి అసలు అక్కడ ఏం జరుగుతుందో చూసొస్తాను. నువ్వు ఇక్కడే ఉండు.
చిన్నబాబు గారు, అయ్యా గౌరవం. అయ్యా నన్ను చంపకండి. ఈ విషయం ఎవరితో చెప్పను. నా కుటుంబంతో సహా ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతా బాబు, వెళ్ళిపోతా.
ఆగండి, నాకు కావలసింది డబ్బు. అది ఎవరిస్తే వాళ్ళకే పనిచేస్తాను.
నీకు కావలసినంత డబ్బు ఇస్తాను. మరి దాని సంగతి?
నేను చూసుకుంటానుగా.
మహేంద్రవర్మ వస్తున్నాడు, దాని సంగతి నువ్వు చూసుకో.
అలాగే.
వెళ్ళు.
వెంకన్న, వెంకన్న, ఘోరం జరిగిపోయిందిరా.
ఏమైంది బాబు?
ఆ మహేంద్రవర్మ మా పెదనాన్న గారిని మా బావ గారిని ఘోరంగా చంపేశాడు. వెంకన్న, ఈ వార్త నా నోటితో నా చెల్లెలకి చెప్పలేను, నువ్వు వెళ్ళి చెప్పరా.
ఇంద్రాణి, ఇంద్రాణి,
నా కూతుర్ని రక్షించండి, నా కూతుర్ని రక్షించండి, నా కూతుర్ని రక్షించండి.
ఇంద్రాణి, ప్రియకేమైంది?